అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే జూన్ నెలలో సంక్షేమ పథకాల వర్షం అయితే కురవబోతూ ఉందన్నమాట. andhra pradesh ప్రభుత్వం ఇటీవల నిర్వహించిన సమావేశంలో పథకాలకు సంబంధించి ఒక కీలక కార్యాచరణ అయితే ఏర్పాటు అయితే చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే జూన్ నెలలో పథకాలు వరుసగా విడుదలైతే చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తూ ఉందన్నమాట. అయితే ఏ ఏ పథకాలు మనకి ఇవ్వబోతున్నారు ఏంటనేది ఇందులో మనం చూద్దాం. ఇక్కడ ఇందులో మనం ముఖ్యంగా నాకు ఆ 4 పథకాలను అయితే మనం ఇక్కడ గమనించాల్సిన అవసరం అయితే ఉంది. మనం తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రస్ఫుటంగా చెప్పుకోవాలి. ఎందుకంటే తల్లికి వందనం పథకం ఏదైతే ఉందో మీ ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు అయితే అందిస్తామని చెప్పేసి చెప్పడం అయితే ప్రభుత్వం జరిగింది. అందులో భాగంగా ఒక్కొక్కరికి 15,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పేసి మాట అయితే మార్చమని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఇందులో భాగంగా మనకి జూన్ నెలలోనే ఈ పథకానికి సంబంధించి జూన్ 10 నుంచి పట్టుకొని జూన్ 15 లోపు దీనికి సంబంధించిన డబ్బులు అయితే విడుదలవుతాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ సమీక్షా సమావేశంలో చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే ఈ పథకానికి సంబంధించి అంటే తల్లికి వందనం పథకానికి సంబంధించి దాదాపు డేట్స్ అనేవి అయితే ఖరారు అయితే అయిపోవడం జరిగింది. అంటే ఈ డేట్స్ ప్రకారం ఖచ్చితంగా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా వారి తల్లుల ఖాతాలకు అయితే డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట. దాంతోపాటు మరి ముఖ్యమైన పథకం మనం చూసుకున్నట్లయితే దీపం అనమాట. దీపం పథకం ద్వారా ప్రతి కుటుంబానికి ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు అయితే ఉచితంగా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. అందులో భాగంగా చూసుకున్నట్లయితే మొదటి గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బులు అయితే ఇచ్చారు. కానీ రెండో గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బులు అయితే ఇవ్వలేదన్నమాట. ఈ రెండో గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బులు అయితే ఇవ్వలేదని చెప్పేసి అందరూ కూడా చెప్తున్న తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి సమీక్ష అయితే చేసి ఒక ప్రకటన అయితే విడుదలైతే చేసింది. దీనికి సంబంధించి డబ్బులు అయితే ఒకసారి విడుదల చేసేందుకు అయితే సన్నాహాలు చేస్తూ ఉన్నామని, ఇక్కడ నుంచి గ్యాస్ విడుదల చేయాలంటే గ్యాస్ తీసుకున్నప్పుడు కాకుండా ముందుగానే డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. వీటికి సంబంధించి కూడా ఏవైతే రెండో విడతలో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బులు ఇవ్వాలో దానికి సంబంధించి డబ్బులు దాదాపు 1000 రూపాయల వరకు కూడా ఈ మనకి జూన్ నెలలో అంటే జూన్ మొదటి వారంలో కల్లా దీనికి సంబంధించిన 1000 రూపాయలు ఒక్కొక్కరికి కూడా జమ అయితే చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ లెక్కను చూసుకుంటే మనకి గ్యాస్ సిలిండర్కి సంబంధించి పథకానికి సంబంధించి రెండో విడతలో భాగంగా వేయాల్సిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి మనకి జూన్ మొదటి వారంలో అయితే వస్తాయని చెప్పేసి మనకి క్లియర్గా దీన్ని బట్టి అయితే మనకు అర్థమవుతూ ఉందన్నమాట. అంటే ఈ విధంగా మనకి ప్రజెంట్ ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 2 పథకాలు మనకి జూన్లో అయితే రాబోతున్నాయి. ఇక నెక్స్ట్ మనకి మరొక అతి ముఖ్యమైన పథకం కూడా రాబోతుందన్నమాట. అదే రైతులకు ఇచ్చిన హామీ పథకం అనమాట. రైతులకు సంబంధించి andhra pradesh ప్రభుత్వం ఏడాదికి 20,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అందులో భాగంగా మనం చూసుకున్నట్లయితే ఈ 20,000 కూడా ఇచ్చేందుకు అయితే విడతల వారీగా ఇస్తానని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇందులో మనం చూసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ మొదటి విడతకు సంబంధించి అన్నదాత సుఖీభవ మొదటి విడతకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సో దీన్ని కూడా మనకి జూన్ నెలలో అయితే పంపిణీ అయితే చేయబోతోంది. జూన్ మనం చూసుకున్నట్లయితే జూన్ 20 తర్వాత నుంచి ఈ పథకానికి సంబంధించి నిధులైతే విడుదలవుతాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట.
రైతులు ఎవరైతే ఉన్నారో అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా ఇది తాజా సమాచారం అనమాట. జూన్ 20 తర్వాత నుంచి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అయితే విడుదలవుతాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరుగుతూ ఉందన్నమాట. ఎప్పుడులాగే మనం చూసుకున్నట్లయితే ప్రతి నెల మనం చూసుకున్నట్లయితే 1వ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖు లోపల ఇచ్చే పెన్షన్లు ఏవైతే ఉన్నాయో మనకి జూన్ నెలకు సంబంధించి పెన్షన్లు ఎప్పటిలాగే మొదటి తారీఖునే ఇచ్చేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే చేసింది. జూన్ మనకి 1వ తారీఖునే ఈ డబ్బులన్నీ కూడా ఎవరికైతే ఉదయం 7 నుంచి 8 గంటల మధ్యలోనే స్టార్ట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట, పంపిణీ చేయడం అనేది. సో అక్కడి నుంచి ఆ రోజు సాయంత్రం వరకు దాదాపు అందరికీ ఇచ్చేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేసింది. సో ఈ విధంగా మొత్తంగా చూసుకున్నట్లయితే మనకి జూన్ నెలలో ఇలా 4 పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదలైతే చేయబోతుంది. దానికి సంబంధించి డేట్స్ కూడా ప్రకటించడం అయితే జరిగింది. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం అనమాట. ఈ 4 పథకాలకు సంబంధించి జూన్లో ఇచ్చే పథకాలకు సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.